ప్రభు నామంలో అందరికీ శుభం తెలుపుతూ ఇది నా బంగారు పరిగె కొద్దిగా ధ్యానిస్తూ ప్రార్థన ఆవశ్యకత, ఏలియా జీవితం గురించి తెలుసుకుందామండి. మరేంటండి, ప్రార్థించే సంఘాలు ప్రార్థించే వారిని లేపి ప్రోత్సహించి ఉజ్జీవకులుగా మారుస్తుందటండి. దేవుని ప్రేమ రుచి చూచి ప్రకాశించటం అది నిరూపించడానికి కోసమే మనల్ని మన గర్భంలో పిండంగా ఏర్పరిచి సృజించాడండి. అది గుర్తుంచుకోవాలి మనం. తర్వాత నశించే ఆత్మల పట్ల భారం లేని క్రైస్తవుడు ఆత్మలో దిగజారిపోయిన క్రైస్తవుడు అనవచ్చు. కాబట్టి మనం ఉజ్జీవంతో దిగజారిపోయే స్థితి రానియకుండా కాపాడుకుందాం. లోకం చూస్తే దిగులు, చింత, బాధ తప్పదు కదా. నిన్ను నువ్వు చూసుకుంటే నిరుత్సాహం తప్పదు. క్రీస్తు వైపు చూస్తే శాంతి, నెమ్మది తప్పదు. కాబట్టి మనం ఎక్కువ యేసు వైపు చూస్తూ సాగిపోదాం. ఓటమి, ఒంటరితనము జీవితంలో అనుభవాలు నేర్పిస్తాయి. మరి ఒకటేమో ఎలా గెలవాలో నేర్పిస్తే, మరొకటేమో ఎలా ఎవరిని నమ్మాలో కూడా, ఎలా బ్రతకాలో అని నేర్పిస్తుంది. ఒంటరితనమే మనకి ఎన్నో విలువైన పాఠాలు నేర్పిస్తుంది. కానీ దేవుడు మనతో అన్నాడు కదా, నువ్వు ఒంటరిగా లేవు, నేను సదాకాలం నీతో ఉంటానన్నాడు. తర్వాత అటండి, love is the life you live, live the life you love. దీనికి అర్థం ఏంటంటే, నీవిప్పుడు జీవిస్తున్న జీవితానికి దేవుడే ఇచ్చింది కాబట్టి అది సంతోషిస్తూ జీవిస్తూ జీవితాన్ని ప్రేమించాలి. అంటే నువ్వు ప్రేమించే జీవితాన్ని సవ్యంగా జీవించాలి. ఒక ప్రార్థన మీ జీవితాన్ని మారుస్తుంది, సైతాన్ని ఎదిరిస్తుంది, మరి పాపిని రక్షిస్తుంది, పరలోకాన్ని చేరుస్తుంది. మరి ప్రార్థన, మరి ఆత్మీయంగా మరి యుద్ధ వీరులమే ప్రార్థన చేసే వాళ్ళమందరూ. ప్రార్థన అన్నిటికీ పరిష్కారం ఇస్తుంది. ఇది మత సంబంధమైనది మాత్రం కాదు. దేవుడు మనకి విలువైనటువంటి సత్సంబంధాలు మనతో ఏర్పరచుకోవాలంటే ప్రార్థనే ఒక వారధి. కాబట్టి ప్రాక్టికల్గా కొలసి 4:3 నిలకడగా ఉండాలి. అలవాటుగా చేసేది కాకుండా మరి వాస్తవంగా చేస్తూ ఉండాలి మనం. అయితే మరి మనం మరి ఎన్నో రకాలుగా ప్రార్థనా అనుభవాల్ని ఎంతో మంది భక్తులు చెప్తూనే వచ్చారు. మనం అన్నిటినీ కూడా మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మరి దేవుని కృపలో ఎదగటానికి మనం ఆశించాలండి. అయితే మనం ఈ ఏలియా సంగతి మనం ఆలోచిద్దామండి. ఏలియా అనుభవంలో మరి చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ యాకోబు పత్రికలో చాలా చక్కగా చెప్పాడు. ఏంటంటే మరి యాకోబు పత్రిక అండి, సామెతలు ఏ విధంగా మనకున్నాయో ఆ సామెతలాంటివి న్యూ టెస్టిమెంట్లో ఈ సామెతలుగా మనం చెప్పుకోవచ్చు అని చెప్తారండి. ఆ రకంగా మనము ప్రభు చిత్తంలోనండి ఈ ధ్యానాలు మనం చేస్తే అది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన అగ్ని వంటి అనుభవాలు, గిలాదు అనుభవాలు స్టార్టింగ్ అంటండి. ఆ గిలాబు అంటే మరి గిలాదు అద్భుతమైన జ్ఞాపకాలు మనకి దేవుడు ఇచ్చాడండి గిలాదు గురించి బైబిల్లో. ఏలియా అంటే ఏంటంటే యెహోవాయే దేవుడు అని అర్థం అంట. ఆయన దేవుని సన్నిధిని కోరుకున్నాడు. ఒక చక్కటి మాట అంటాడు ఏలియా, ఎవరి సన్నిధిలో నుంచున్నానో అని చెప్తాడండి. ఆయన ఏ సన్నిధిలో నుంచున్నాను అనే మాట చాలా చక్కగా వివరించి చెప్పాడు. ఆయన సన్నిధిలో నుంచున్నాను నేను అని అధికారులతో కూడా నువ్వు దర్జాగా చెప్పగలిగిన సాహసం తనకుంది. మరి ప్రభు కృపలోనండి దేవుని యొక్క అనుగ్రహంలో ఏలియా ప్రయాణం ఎంతో గొప్పగా సాగింది. ఎడతెగక ప్రార్థన చేసే అనుభవాలు మనకుంటూ ఆసక్తితో చేసిన ప్రార్థన ఏలియాది మనకి జ్ఞాపకం చేసుకుందాం. రోమా 1:10 నా ప్రార్థనలో బతులాడుకుంటున్నా అన్నాడు. బతులాడుకునే ప్రార్థన. మరి యాకోబు మరి దేవుని సహోదరుడు అని అంటారండి. ఆయన కూడా ఒక సంఘ పెద్దే, ఎంతో సమర్థవంతుడు, జ్ఞానం కలవాడు. చక్కటి పత్రికలో విలువైన సామెతలు రాశాడు, మంచి అర్థవంతమైన మాటలు రాశాడు. సామాన్యుడే ఏలియా, కానీ అద్భుతమైన అనుభవాలు పొందుకున్నాడు అనేది మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మన జీవితాల్లో మన ఎక్స్పీరియన్సెస్ అది ఎక్స్ప్రెస్ చేసేటువంటి అనుభవాలు మనకు కావాలి. ఎఫెసీలో కూడా మరి పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తున్నాను నేను రాయబారిని అన్నాడు. అటువంటి అనుభవాలు మనకు కావాలి. కీర్తనలో కూడా 119వ కీర్తనలో ఉండే మాటలన్నీ మనం ప్రార్థనగా మలుచుకోవాలటండి. ఆ ప్రార్థన అనుభవాలుగా మనం తీర్చిదిద్దుకోవాలని చెప్తారనమాట. అయితే మరి ఈ ఆహాబుని, జెజెబెల్ రాణిని సవాళ్ళని ఎదుర్కొన్నటువంటి ఈ గిలాదు కాపురస్తుడు తిష్బీయుడు, అదే తిష్బీయుడు అంటే త్రిప్పువాడని అర్థం అంటండి. ఆ రెండు మాటలే మనకి ఏలియా గురించి తెలుస్తాయి. అయితే ఒంటరి ప్రయాణం చేశాడు. మరి దుష్టత్వాన్ని ధైర్యంగా 1 రాజులు 21:25 ఎదుర్కొన్నాడు. ఈ అనుభవాలన్నీ కూడా మనకి మరి జెజెబెల్ రాణి ఏంటండి, వీడు మేలు జరగటం కోసం ఆ అన్య స్త్రీ తెచ్చుకుంటే విగ్రహాలు తీసుకొచ్చి వాళ్ళందరినీ బాధించి బాధించి మరి హింస పెట్టి కొందరు చంపి కూడా ఎంత భయంకరమైన దుష్టకార్యాలు చేసిందటండి. వాళ్ళని ఎదిరించడానికి ఏలియాను దేవుడు సిద్ధపరచుకున్నారండి. 2 తిమోతి 4:17 సువార్త సంపూర్ణంగా ప్రకటించుటకై దేవుడు నా ప్రక్క నుండి సింహపు నోటి నుండి తప్పించాడని పౌలు అన్నట్టుగానే ఈయన్ని కూడా, ఏలియాను కూడా భయంకరమైన సింహపు దుష్టత్వం ఉన్నటువంటి జెజెబెల్ రాణి అహాబు నోటి నుంచి వారి యొక్క దుష్టత్వం నుంచి తప్పించి దేవుడు కాపాడుకున్నాడు. ఏలియాను చక్కగా నడిపించుకున్నాడు. గిలాద్ దగ్గర నుంచి గిలాద్ దగ్గరికి తీసుకొచ్చాడు. 1 రాజులు 17:1 అది మొదటి అనుభవం అండి. 5 అనుభవాలు ఉన్నాయి. మొదటి అనుభవం గిలాద్ చూసుకుందాం. గిలాద్ అంటే ఏంటండి, కరుకైన రాయట, ముగింపు లేని జీవితం అంట. అక్కడ యాకోబు లాబాను నుంచి పారిపోయినప్పుడు కూడా అక్కడ గిలాద్ దగ్గర దిగాడటండి. అయితే సుగంధ ద్రవ్యాలకు నిలయమట గిలాదు. తర్వాత పరమగీతాల్లో కూడా దీని గురించి అది మేతగల స్థలము, సమృద్ధిగా ఉండే స్థలము. తర్వాత యెఫ్తా ఈ ప్రాంతం వాడే. న్యాయాధిపతులు 10:2 కూడా పరాక్రమం గల వారేదంటండి ఈ గిలాదు వాళ్ళు. ఆ ప్రాంతం గురించి వాళ్ళు ఎంతో చక్కగా చెప్పటం జరిగింది. అయితే ఈ అగ్ని వంటి సేవ చేశాడు ఇతను. అయితే మంచి జీవితం జీవించాడు. ప్రభు తను చక్కగా నడిపించుకున్నాడు, ధైర్యంగా జీవించాడు. దేవుడు చేపట్టుకుని తను చక్కగా నడిపించాడు. మరి ఈ తీర్పు ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క అనుభవంలో ఒక్కొక్క జీవితంలో మరి ఎలా చివరి అంతం ఎలా ఉంటుందో అద్భుతమైనటువంటి అంతం కూడా ఏలియా జీవితంలో అగ్ని రథాలతో వెళ్ళటం చూస్తాం. మరి ఈ రకమైనటువంటి గొప్ప దీవెనకరమైనటువంటి ఏలియా జీవితంలో మరి ఈ మొదటిది గిలాదు అనుభవంలో మరి వాళ్ళందరండి సాక్ష్యం ఇచ్చే గిలాదు వారటండి. బలమైన సాక్ష్యం ఉన్న వాళ్ళు, పౌరుషం గలవారు. అక్కడ మందలకు మేత ఉంది, సంతుష్టి పొందేటువంటి స్థలం అది. తర్వాత తెగువ గలవారు, బలమైన ఆహారం ఉండి అలా పోషింపబడి రోషం కలిగిన వారుగా ఉన్నారటండి. మన జీవితాల్లో సాక్ష్యం ఎలా ఉంది అని మనం గమనించుకోవాలి. మొదటి అనుభవంలో మరి దావీదుకు గొప్ప సాక్ష్యం ఉంది. మనం భక్తులకు అందరికీ గొప్ప గొప్ప సాక్ష్యాలు మనం మరి 11 హెబ్రీలో మనం ఎంతో గొప్ప సాక్ష్యాలు ఒక్కొక్కటి గమనించాం. దేవునికి అంగీకారం గల జీవితం ఆ విధంగా గిలాదు వాళ్ళు జీవించిన అనుభవం ఉందండి. తర్వాత గిలాదులో గుగ్గిలము లేదా అంటే అది ఎంతో విలువైనటువంటి గుగ్గిలం ఉండేటువంటి స్థానం. ఆ వాక్యమున గుగ్గిలాన్ని మనం స్వీకరించాలని కూడా దానిలో రాసింది. ఇది ఫస్ట్ అనుభవం. రెండవ మజిలీ రెండవ రాజులు 17లో కెరీతు వాగు. కెరీతు వాగటండి. కెరీతు అంటే అర్థము కత్తిరించుట లేక కోయబడుట. కెరీతు లోయలో దాగి ఉండమన్నాడు. అక్కడేమో నిలబడి మాట్లాడమన్నాడు ఒక చోట, ఇక్కడేమో లోయలో దాగి ఉండమన్నాడు. ప్రభు ఏం చెప్తా చేయాలండి. ఆ దాగి ఉండే అనుభవం నిజంగానండి మనకి పదవులు కావాలని కోరుకోవడం కాకుండా దాగి ఉండే అనుభవం, ఘనత దేవునికి ఇవ్వడం మనకు చాలా అవసరం అని ఇక్కడ నేర్చుకుంటాం. అది దేవుడే మనల్ని నడిపించే దేవుడు. ఆయన దాగు చోటు నీవే. మరి చక్కగా ఎంత మంచి మాటలు దావీదు చెప్పాడండి. కీర్తనలు 27:5లో నా గుడారము మాటున, నీ గుడారము మాటు నన్ను దాచు. మరి 91:1లో కూడా మహోన్నత చోట నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, తన రెక్కల కింద ఆశ్రయము, తన రెక్కలతో కప్పుదు. ఆయన కప్పుతాడండి, శత్రువులు బారి నుంచి తప్పిస్తాడండి. మరి కంప్లీట్ గా ఆయన మీద ఆధారపడితే చక్కగా కాకుల ద్వారా కూడా ఆహారం తెచ్చిపెట్టాడు అక్కడ. మరి అక్కడ ఇదే కెరీతు వాగు దగ్గరే కదండి. మరి తినే చేతిలో లాక్కుని తినే కాకుల ద్వారానే విలువైన ఆహారం తెచ్చి పోషించాడండి. ఆయన నిబ్బరంగా ప్రభు ఇచ్చేది ఆహారం తిని చక్కగా నీరు తాగి ఎంత స్పష్టంగా నువ్వు తిను తాగు అని కూడా ప్రభు నేర్పాడండి. అటువంటి కేర్ తీసుకున్న దేవుడు మనకున్నాడు. మూడో అనుభవం సారెపతు అనుభవం. అక్కడ దేవుడు ఎలా పోషిస్తాడో ఈ విధవరాలు పోషిస్తా లేదా అనుమానపడలేదండి. కట్టెలు ఏరుకుంటాం చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇద్దరికీ పరీక్షే. ఏం చేస్తుంది ఆవిడ అని ఆయన ఆలోచించాడు. ఈయన నాకేం చేయగలడు, ఎలా ఇవ్వగలను, అప్పు ఇచ్చేస్తే ఎట్లా అని ఆవిడ ఆలోచించలా. ఇద్దరు కూడా చాలా దేవుని మాటకు లోబడ్డారు. 1 రోజులు 17:22లో మరి సారెపతు విధవరాలు ఎంతో చక్కటి మరి అప్పం చేయమంటే నీళ్లు తెమ్మంటే చక్కగా తెచ్చిపెట్టింది పాపం. తర్వాత నీకు ఎప్పుడు కొదువు రాదని చెప్పాడు, అలాగే కొదువు లేకుండా చూసుకున్నాడు. సారెపతు అంటే అదంటే శుభ్రపరచుట, లోహాన్ని కరిగించే స్థలం అటండి, ముతక లోహం కరిగించే స్థలం అట. అక్కడ బిడ్డలు రక్షించబడ్డారు, పోషించబడ్డారు. తర్వాత వాళ్ళ కొడుకు చనిపోతే కూడానండి 1 రాజులు 17:22లో కూడా అప్పుడు వెంటనే ఒక మొదటి చనిపోయిన వ్యక్తిని బ్రతికించిన అనుభవం ఏలియాకి ఈ సారెపతు విధవరాలు కుమారుని దగ్గర మనం చూస్తామండి. అది గొప్ప అనుభవం, దానికి ఏలియాకి ఘనత ఇచ్చాడండి. మరి నడిపించిన అనుభవము, క్రమశిక్షణ, మరి ఏర్పాటు, ఇవన్నీ బ్రతికించటం, పోషణ, ఇవన్నీ కూడా మనం సారెపతు అనుభవంలో చూస్తాం. మన జీవితాల్లో కూడా ఈ సారెపతు అనుభవాలు కూడా ఉంటాయండి. తర్వాత నాలుగో అనుభవము కర్మేలు అనుభవం. కర్మేలు అంటే ఉద్యానవనము, చక్కటి అందమైన స్థలం అండి. నేను ఇస్రాయల్ దేశం వెళ్ళినప్పుడు ఆ కర్మేలు ఎంత ఎత్తుగా పెద్ద శిల్పం ఉంటదండి. అది చెయ్యి కత్తి ఎత్తి నిలబడిన మరి వధించినటువంటి ఏలియా బొమ్మ ఉంటుందండి. నిజంగా అక్కడ నేను ఎంతో కింద నుంచుని నేను మోకరించి అక్కడ నేను స్తుతించాను, ఎంత రోషం గల బిడ్డల్ని ప్రభు లేపుకున్నాడని. అక్కడ తను బలిపీఠాన్ని సర్దాడండి, అవన్నీ సవరించాడు ముందు. అది అక్కడ ఎక్కడ అవ్యస్తంగా ఉండే అన్ని సవరించుకున్నాడు, చక్కగా చేసిన బలిపీఠం కట్టుకున్నాడు. ఆ దుష్టత్వాన్ని ఖండించడానికి సవాలు చేశాడు. రెండు తలంపులు వద్దు మీకు, మీరు దేవుని వైపు తిరగండి అని చాలా ధైర్యంగా చెప్పగలిగాడు. అగ్ని వచ్చే స్థలాన్ని దహించింది. అక్కడ దేవుని యొక్క శక్తి నిరూపించాడు. ప్రార్థనలకు జవాబు పొందిన స్థలం అది. దేవుని యొక్క శక్తిని ఘనపరుచుకున్న స్థలం అది. మనం మన జీవితాల్లో కూడా మరి నేను చూస్తానండి, యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను కూడా ఏలియా అంటే వాడే అని ఒక చోట ఉంటుంది. నిజంగా ఇద్దరు కూడా కత్తి ఉంది, అంటే గొడ్డలు ఉంది, మీరు మారుమనసు పొందండి అని ఎంతో సవాల్ చేశారండి. అటువంటి వీళ్ళిద్దరినే చూసామండి బైబిల్లో, అంత ధైర్యంగా ఎదుర్కొన్న మాటలు. మరి అటువంటి సవాళ్ళు వస్తేనే ఈ నిజంగా కరోనాని ఖండించగలిగినటువంటి అద్భుతమైన దీవెన ఎప్పుడు వస్తుందంటే మన విశ్వాసులు అందరం కూడా అటువంటి సవాలు చేసే క్రైస్తవులంగా మారాలండి. అటువంటి శక్తివంతంగా ఉంటేనే మనం అన్ని పాపాలని ఖండించగలం, ఇతరులను ప్రోత్సహించగలం, ధైర్యం తెచ్చుకోగలం. కాబట్టి అటువంటి ప్రార్థనా జీవితంతో మనల్ని మనం లేవనెత్తుకోవడానికి ప్రయత్నిద్దాం. తర్వాత ఈ కర్మేల అనుభవం అయిపోయిన తర్వాత చివరి అనుభవము హోరేబు అనుభవం. అది ఎడారి అనే అర్థం అంటండి. హోరేబు అంటే అక్కడ 40 రోజులు తను వెయిట్ చేసినప్పుడు, శక్తికి మించిన ప్రయాణం నీకు ఉందని చెప్పినప్పుడు అక్కడ ఆ స్థలంలో ఏంటండి గతంలో హోరేబు అనే స్థలంలో నీళ్లు మధురంగా మారినాయి, పూరేళ్లు దొరికినాయి, బండలో నీరు వచ్చింది. అది చక్కటి స్థలం. అక్కడే హోరేబు దగ్గరికి వెళ్ళిపోయి పారిపోయి దాక్కుని ఇంత గతం ఉన్నటువంటి ఏలియానే మనమంటే స్వభావం కలవాడనే ఎందుకన్నారంటే, ఇంకా నాకు చాలు ప్రభువా చనిపోతా అన్నప్పుడు ప్రభు తన్ని చనిపోనివ్వకుండా తన్ని భద్రపరుచుకుని తనకి చక్కని అనుభవాలను ఇచ్చి తను ముందుకు నడిపించాడండి, తను కాపాడుకున్నాడు. అటువంటి గొప్ప జీవితాన్ని మరి చక్కటి అగ్నిరథాలతో ఔన్నత్యం పొందేటువంటి గొప్ప ధన్యత పొందాడు. తర్వాత ఎలీషాని బలపరచు అని చెప్పి పరిచర్య అని చెప్పి 19:16లో కూడా ఎలీషానికి పనికి అప్పగించాడు. మరి మోషేకి ఎట్లాగ యెహోషువని అప్పచెప్పాడు, ఏలియాకు కూడా ఎలీషాని అప్పచెప్పాడు. మన జీవితంలో మనకు మన సేవ ఎక్కడి నుంచి మనము సేవ అందుకుంటున్నాం, మన ఇతరులకి సేవ అనుభవాలు ఎవరికి ఇవ్వగలం? ఈ అనుభవాలు మనకు కావాలండి. ఊరికే క్యాజువల్ గా బతికేయడం కాదు, ఒక శక్తివంతమైన జీవితం జీవించడానికి ఈ జీవితంలో ఇటువంటి క్యారెక్టర్స్ అన్నీ మనకు బలాన్ని ఇస్తున్నాయి. ఆసక్తి గల చేసిన ప్రార్థన, ఆసక్తితో తను సవాలు చేసి మరి హిందువుల మధ్య అన్యుల మధ్య గొప్ప దేవుని ఘనపరుచుకునే ధన్యత ప్రతి విశ్వాసికి అది కావాలని ఈ దినాన్న సందేశం మనకు నేర్పిస్తుంది. అటువంటి శక్తివంతమైన భక్తి గల ఉద్యమంతో కూడిన జీవితాన్ని జీవించడానికి మనం ప్రయాసపడదాం, ప్రార్థిద్దాం. ప్రభు అట్టి కృప మనందరికి ఇచ్చుగాక. ఆమేన్.